సార్ వాస్తవాలే మాట్లాడుకోవాలి, ఎందుకంటే మనం అమరవీరుల స్తూపం దగ్గర ఉన్నాం, అంతేనా?
అన్నిటికంటే ఏంటంటే ఆ అమరవీరుల స్ఫూర్తితోనే కదా మేము ఇంత కనిపించేది.
అవును.
ఇవాళ కేసీఆర్ కనిపించినా, కవితమ్మ కనిపించినా, కేటీఆర్ కనిపించినా, ఇవాళ వాళ్ళు హరీష్ రావు కనిపించినా, నేను మీతో మాట్లాడినా ఆ అమరవీరుల వల్లనే కదా.
యా, అవును.
వాళ్ళు లేకుండా మేము ఎక్కడ, వాళ్ళు లేకుంటే, వాళ్ళ ప్రాణ త్యాగాలు లేకుంటే మేము ఎక్కడ, మేము చేసింది ఎక్కడ, ఎంత?
అవును. యా,
పన్నెండు వందల బలిదానాలు కదా. తెలంగాణ రావాలనేటువంటి ఆకాంక్షతోని వాళ్ళ ప్రాణాలు వదిలితే వీళ్ళ పండుగ, వీళ్ళ సంబరాలు, వీళ్ళ సంతోషాలు, వీళ్ళ ధనము, వీళ్ళ భాగ్యము, ఇవాళ కార్లు, మేడలు, మిద్దలు వాళ్ళ సాక్షినే కదా అయినాయి.
అవును.
వాళ్ళ ప్రాణాలు పోకుండా వీళ్ళ దగ్గర ఏముండే
సార్ ఫస్ట్ ప్రశ్న, మీరు భారతీయ జనతా పార్టీలోనే ఉన్నారు కదా ఇప్పటి వరకు?
ఉన్నా అంటే నేను ఇదివరకు భారతీయ జనతా పార్టీలో ఉంటేనే, మధ్యలో కేసీఆర్తో ఉంటేనే, తెలంగాణ ఉద్యమంలో ఉంటేని, దాని తర్వాత మళ్ళీ నా పూర్వ పార్టీకే పోయినా ఉన్నా.
ఇప్పుడు bjp లో ఉన్నారు. ఇప్పుడు కవిత లేఖ మీరు మొత్తం చూసే ఉంటారు.
చూసి
ఆ లేఖలో కూడా bjp ని కూడా ఇరికిచ్చింది, ఎందుకు ఎక్కువసేపు మాట్లాడలేదని చెప్పి. మీలాంటి వాళ్లకు bjp స్టేట్ ఆఫీస్ నుంచి మీలాంటి వాళ్ళకు ప్రెస్ మీట్ పెడితే ఆ లేఖకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి పార్టీ ఆదేశాలు ఇస్తే మీరు ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉంటుంది కదా, ఎందుకు ఆ ప్రయత్నం మీ పార్టీ చేయట్లే, మీరు ఎందుకు చేయట్లే?
ఇప్పుడు అలే కలయం పాడైందని పొద్దుపోనమాట బొమ్మలకు కాటిక పెట్టుకున్నారు. కాటికి దేని పెట్టు ఎక్కడ పెట్టుకుంటారు మీకు ఎరికైనా? కండ్లకు పెట్టుకుంటారు, కండ్లకు పెట్టుకుంటారు, కాళ్ళకు పసుపు రాసుకుంటారు, మైదాకు పెట్టుకుంటారు.
కళ్ళకు పెట్టుకుంటారు, వాళ్ళకు కూడా పెట్టుకుంటారు కదా.
ఈ బొమ్మలకి కాటికెందుకు? ఈ బొమ్మలకి ఇంటికెళ్ళే ఉండే కాటికెందుకు? పొద్దుపోకుండా కాటిక పెట్టుకున్నట్టు. ఆమె ఏమి లేక అన్నట్టు అది ఎందుకు లేక, దేనికి లేక, ఎందుకు లేక, దేనికి లేక? తండ్రి మాట్లాడతలేడా? ఎల్లగొట్టిండా ఇంట్లో నుంచి? ఇంట్లో నుంచి ఎల్లగొడితే ఈ గృహ బహిష్కరణ అన్నట్టేనే, పార్టీ నుంచి వెళ్ళగొడితే పార్టీ బహిష్కరణ అన్నట్టే కదా. నువ్వు లెటర్ ఎందుకు రాస్తావు? మీ వేరే వాడైతే ఇంకా వేరే పార్టీలో ఒక కార్యకర్త ఈయన కలుతలేడు అనుకుంటే ఆయన లెటర్ రాయాలి, ఆయన లెటర్ రాయాలి. కానీ నువ్వెందుకు లెటర్ రాస్తావు? నువ్వు ఇంటికి పోయి చెప్పాలి, నాయనకి ఇది గిట్లున్నది, బాపుకి ఇది గట్టున్నది, ఇది గిట్టున్నది, మనం గిట్ల చేసుకుంటే ఇంకా మంచిగా అయ్యేటట్టున్నది, మొన్నటి మీటింగ్ మంచిగా అయింది, దానిలో ఇంకో చేయనుండే ఇంకా చేయనుండే అని మాట్లాడుకోవాలి. ఈ బహిరంగ లేకెందుకు? అందులో ఏం కాలిపోయిందని బహిరంగ లేక?
అంటే కేసీఆర్ కలిసే అవకాశం కన్నా కూతురు కూడా ఇస్తలేడు కాబట్టి లేఖ రూపంగా రాసింది అని అనుకుంది, ఎందుకంటే ఆమె ఒప్పుకుంది కాబట్టి, లేఖ నేను రాసిన లేఖనే ఆమె ఒప్పుకుంది కాబట్టి కేసీఆర్ కలుస్తలేడు అందుకే రాసిందని అనుకోవచ్చు కదా.
కాదయ్యా, ఆ పార్టీలో ఏం కాలిపోయిందనో ఆయన కలుతలేడు ఎవరిని. ఇక పార్టీ మునిగిందిరా అని నిన్నటి మీటింగ్తోనే ఆయన ఆయనతో తేలిపోయింది. వీళ్ళు లేక ఈ కుక్కలు చింపిన ఇత్తారు చేసుకుంటున్నారు, ఈ పోరగాళ్ళతోటే నా ఇజ్జత్ పోయిందంటే ఈ ఇజ్జత్తును ఇంకా నాశనం చేస్తానని ఆయన మరింత పాటకు పెట్టుకున్నాడు. పాటకు పెట్టుకుంటే ఉత్తరం అన్న రాసి వార్తల్లోకి ఎక్కుదామని ఈయన ఈయన ఉత్తరం రాసింది. కేసీఆర్ తెలిసిందే ఇది. కేసీఆర్ ఇక ఇది రాదు కాక రాదు, ఇది నాశనం అయిపోయింది అనేది కింద పెట్టిండు ఆయన.
ఓకే,
కింద పెట్టుకున్నాడు ఆయన. ఇది అయిపోయింది, మొన్న మనం మాట్లాడితే ఎవడు స్పందించలేదు, ఎవడు ఈల కొట్టలేదు, ఎవడు ఈల కొట్టలేదు, చప్పట్లు కొట్టలేదు, జోస్ కనిపించలేదు. ఈ పోరడం రెండే ఫోటోలు పెట్టిండు, నాదును వాందే పెట్టుకున్నాడు, నాదును వాందే పెట్టుకున్నాడు. ఇప్పుడు ఎవరెవరు ఉండాలి ఫోటోలు? అమరవీరులు అయి ఉండాలా ఫోటోలు? కనీసం అమరవీరులు ఉండాలా? కాలేజీ దిక్ కాళోజీ విగ్రహం ఉండాలనా? కాలేజీ ఫోటో ఉండాలనా? జయశంకర్ సాబ్ ఫోటో ఉండాలనా? స్వర్గీయ జనశంకర్ స్వర్గీయ వాళ్ళు స్వర్గానికే పోయిన లేదా, ఈడ లేరు కదా కొట్లాడతాను. అచ్చా, ఐదుగురం జైలు పోయినాం మేము, ఐదుగురం జైలు పోయినాం. విజయరామరావు సాబు నేను పార్టీలు లేవు. నాయన నరసన్న చచ్చిపోయాడు, నాయన నరసన్న చచ్చిపోయాడు.
అవును,
ఒక కెప్టెన్ లక్ష్మీకాంతరావు బతుకున్నాడు. జయశంకర్ సాబు కూడా మాతో నచ్చేది ఉండే, ఆయన కూడా చచ్చిపోయాడు. ఈ కాళోజీ విగ్రహం ఇవన్నీ చిన్నగా పెట్టుకొని మీ విగ్రహం మీ మీ ఫోటోలు పెట్టుకోకపోయింది, మీకు ఏం కాలిపోయిందని అంట, ఏమీ లేదని కేసీఆర్ తెలిసి.
అంటే ఏమై ఉంటుంది సార్, ఏమైనా బ్లాక్ మెయిలింగ్ చేద్దామన్న ప్రయత్నంలో భాగంగానే లేఖ రాసింది అనుకోవచ్చా? ఇట్లయినా స్పందిస్తాడేమో లేఖ సోషల్ మీడియాలో వైరల్ అయితే, లేకపోతే ఆస్తి పంపకాల విషయంలో ఏమైనా గొడవలు ఏమైనా అవుతా ఉన్నాయా, ఏం జరుగుతూ ఉంది?
ఆస్తి పంపకాలు వీళ్ళు పొత్తులు ఉన్నారా? ఇక పెళ్లి చేసినాక వేరు అన్నట్టే కదా, పెళ్లి చేసినాక ఏరు అన్నట్టే కదా. ఏమన్నా చెడిపోయినా అంటే పెట్టాల్సిందే తప్ప పెళ్ళి అయినాక మన ఇళ్ళల్లో ఏం కలబడుతుంది? ఇప్పుడు కొడుకు వర్కింగ్ ప్రెసిడెంట్ చేసిండు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఏం పని చేసిండు ఆయన? రాజ్యం వస్తుంది ఇక మళ్ళీ రాజ్యం వెళ్తుందని చేసిండా? రాజ్యం వెళ్తుందని ఉండొచ్చు, నా తర్వాత ఎవరికైనా కొడుకే కదా వారసుడు.
అవును,
వారసుడు అయితే ఇది ఇంటి పార్టీ కాదు అసలు. ఇది అనేక సంవత్సరాల పోరాట ఫలితమైన అటువంటి పోరాటంలో పుట్టిన పార్టీకి నువ్వు వచ్చాడా అలా ఇలా తలకాయ పెట్టినావు, కెప్టెన్ అనిపించుకున్నావు. ఒకప్పుడు చెన్నాయుడు అనిపించుకున్నాడు, ఇవాళ నువ్వు అనిపించుకున్నావు తప్ప నీ పార్టీ కూడా కాదు కదా అది. ఇప్పుడు ఆ కలర్ ఎవడు సెలెక్ట్ చేసి నువ్వు చేసినావా? కార్ ఎవడు సెలెక్ట్ చేసి నువ్వు చేసినావా? అనేక మంది నిష్ఠాతులు, ఆనాడు కష్టపడ్డోళ్ళు, కవులు, గాయకులు, ఉద్యమకారులు, వీళ్ళందరూ కలిస్తే అది ఒక పార్టీ అయింది. దానికి నువ్వు కెప్టెన్. నువ్వు కెప్టెన్ అయినాక తెలంగాణ వచ్చినాక నువ్వేం చేతివి? అంతకంటే ముందుగానే కుటుంబాన్ని పిలుచుకున్నావు కదా, అంతకంటే ముందుగానే నేను అన్నాను లేనన్నావు కదా, నేను లేనా, నేను లేను, నేను ఉండగాక కాపల కుక్కనే అన్నావు కదా, కాపల కుక్క పోయి సింహ అలా కూర్చుంటివి, దాని మీద కూర్చుంటివి.
కరిసే కుక్క.
మళ్ళీ నీ వారసులను పట్టుకొచ్చుకుంటుంది.
అవును.
వారసులు పట్టుకొచ్చినాక అన్నీ ఒకరి పురుషార్థ అద్రాన్ని నిన్ను ఓడించిరి. ఓడించినాక నువ్వు ఆడగలబడుతుంది. నీ బిడ్డ గాడి పోతున్నా, ఇంకా జైలు పోతున్నా. ఏం పని చేసిపోయింది జైలుకు? ఏం పని? అదికే సారా, ఆ సారా కేసులో లిక్కర్ కేసులో పోవచ్చురా. లిక్కర్ కేసులో పోయినాక పతనం అయిపోయా. ఎందుకంటే ఎవరైనా స్త్రీలు మనం తాగిపోతే శభాష్ అంటారా పిల్లం?
అనరు.
మన ఇంటికి పోతాం దబ్బున, తాగే అలవాటు ఉన్నది నీకు ఉన్నదో లేదో, నాకు ఉన్నది, నాకు ఉన్నదా, నేను ఇదా మందు తాగుతా. నా పిల్లం ఇట్లా కారట కాళ్ళ కిందకి వెళ్ళి చూస్తుంది. నేనే దొంగని మీనట్టు పోయి మళ్ళీ దబ్బు గడంగా పెట్టుకుని తిని చప్పు చెప్పంట. అసలు నువ్వు బేరం చేస్తావు. స్త్రీ చేయదు వచ్చిన పనేనా అది? అది తేలినాడు తేలుతుంది. నిన్నైతే జైలు వేసిందా వేయలేదా?
సార్ ఎందుకు కేసీఆర్ కవిత మధ్య గ్యాప్ పెరిగింది కావచ్చు అంటే ఏం చెప్తారు?
ఏ గ్యాప్ ఏం లేదు. గ్యాప్ అంటే ఆయన మనసు నచ్చకుండా ఉన్నాడు. ఆయన కొద్దిగా తిర్రు మనిషి. ఈ పోరగాళ్ళు చేయబట్టి నాశనం అయిపోయానని ఆయన ఇంటికాడ ఉంటాడు. ఏది ఇంటికాడ కూడా ఉంటాడు, ఫామ్ హౌస్లో పోయి ఉంటాడు, ఎవరిని కనిపించకుండా ఆ చెట్లతోనో బయటతోనో వాటితోనో ముచ్చట పెట్టుకుంటూ ఉంటాడు తప్ప గీ అన్ని ఉంటాయా? ఈ వయసు ఎంత వయసు? వా ఈయన పిల్లలు పెద్దోళ్ళ లైన్లు, ఆమె పిల్లలు పెద్దోళ్ళ లైన్లు, ఆయన మనవడు అమెరికాకే పోయి చదువుతాడు, ఈమె పిల్లలు కూడా పోయే పెద్దోళ్ళ లైన్లు. ఇప్పుడు ఇంకా తండ్రి బిడ్డ ఇది అంత ఉంటుందా? ఎవడైనా మొగడు కొట్టి ఇడిచి పెడితే ఇంటికి తోలితే ఏంది బిడ్డ అని అడుగుతారు. ఇంకా నీకు ఎక్కువనే ఇచ్చిండు మీ తండ్రి. నిన్ను పార్లమెంట్ మెంబర్ చేసా, ఏం పురుషార్థం చేసినావని నేను పార్లమెంట్ మెంబర్ చేసా. దాని తర్వాత పార్లమెంట్ ఓడిపోయినాక అలుగు ముఖం పెడితే నేను ఎమ్మెల్సీ చేసా. ఆ కేసీఆర్ అనేతోనికి ఈ ధృతరాష్ట్రునికి ఉన్నంత ప్రేమ కాలిపోద్దా పోరగాళ్ళ కదా. అది ఉండద్దు. అది ఉండే నాశనం నాశనకాలానికి వచ్చిండు ఆయన. జ్యోతి బసు బతుక, జ్యోతి బసు బతుక రిటైర్డ్ అయ్యేదానిక ముఖ్య ముఖ్యమంత్రి ఉండేటోడు ఉండే.
వీళ్ళు ఏ వాటికి అర్థమైందా?
వీళ్ళు చేయబట్టి అది కూసైంది. ఈ కూసైంది కానీ ఈ ప్రేమను చంపుకోలేడు, ఈ కూసిని భరించలేడు, అంతే.